అందరికీ నమస్తే. కొమ్మూరి సాంబశివరావు గారి మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక చావు కేక, మొదటి భాగం. మీనా చకచకా మేడమెట్లు దిగింది. హాలు మధ్య ఉన్న రోజువుడ్ బల్ల దగ్గర ఆగింది. పోస్టు జవాను అప్పుడే ఉత్తరాలు తెచ్చి బల్ల మీద పెట్టి వెళ్ళాడు. వాటిని తీసుకుని గబగబా ఒక్కొక్కటే చూసింది. Meena Kumari, care of Y Adiseshaiah garu అని చిరునామా ఉన్న తెల్ల కవరు ఒక చేత్తో పట్టుకుని తత్తిమా ఉత్తరాలను బల్ల మీద పెట్టేసింది. కవరు మీద ఉన్న అక్షరాలను తదేకంగా చూస్తూ సోఫాలో కూర్చున్నది. మీనా కనుబొమ్మలు ముడిపడ్డాయి. క్రింది పెదిమని మునిపళ్లతో కొరికి పట్టుకుంది. కవరు చింపకుండానే పరీక్షగా చూస్తోంది. మీనాకు పద్దెనిమిదేళ్లు ఉంటాయి. ఒడ్డు పొడుగు ఉన్న విగ్రహం ఆమెది. అందువల్ల పద్దెనిమిది ఏళ్ల కంటే ఎక్కువ వయసు ఉన్నట్లు కనిపిస్తుంది. మీనా అందమైన యువతి. గులాబీ రేకుల్లాంటి పల్చటి శరీరం, మెరిసిపోయేటువంటి రంగు, తీర్చిదిద్దినట్లు ఉండే ముఖరేఖలు, నల్లని నొక్కుల జుట్టు. నవ్వినప్పుడు, కోపం వచ్చినప్పుడు, చికాకు కలిగినప్పుడు గడ్డం మీద చిన్న సొట్ట పడుతుంది. మీనా చేతిలోని కవరును మొహం చిట్లించి చూస్తూ ఉంటే గడ్డం మీద పడ్డ సొట్ట అందంగా ఉంది. వెనక ఉన్న కిటికీలోంచి ఒక పెద్ద గాలితెర వచ్చి ఆమె చీర కొంగును తెరచాప మల్లే ఎగరవేసింది. మీనా విసుగ్గా చీర కొంగు తీసి నడుంకు చుట్టుకుంది. ఇంకొక గాలితెర వచ్చి ఆమె జుట్టును భుజాల మీదకు తోసేసింది. అసలే చిగురాకుగా ఉన్న మీనా చటుక్కున లేచి కిటికీకి దూరంగా వెళ్ళి కవరు మీద అక్షరాలు పోకుండా నెమ్మదిగా అంచు దగ్గర చింపింది. అందులో నుంచి ఒక ఎర్ర కాగితం బయటకు తీసింది. ఆ కాగితాన్ని చూస్తూ ఐదు నిమిషాల పాటు అక్కడే నిలబడ్డది. ఏమిటి, ఏదో ఉత్తరం వచ్చినట్లుందే నీకు, దీర్ఘంగా చదువుతున్నావు, అంత బావుందా? మీనా ఉలిక్కిపడి పక్కకి తిరిగి వెనక నిలబడి ఉన్న కమల కళ్ళల్లోనికి చూసింది. మీన జవాబు చెప్పకముందే, ఛా, ఎర్ర రంగు మీద రాయకూడదు, నీలం కాగితం మీదో గులాబీ రంగు కాగితం మీదో రాయమని చెప్పు నీ అని నవ్వుతూ అన్నది కమల. మీనా కూడా బలవంతాన లేని నవ్వు తెచ్చిపెట్టుకుంది. చెబుతాలే, అక్కయ్య చెప్పమందని చెబుతానులే అన్నది మీనా. ఎవరు మీనా ఆ మన్మధుడు? అడిగింది కమల. మన్మధుడు లేడు, నలకుబేరుడు లేడు అని మీనా ఉత్తరం మడిచి కవర్లో పెట్టేసింది. కమల నవ్వుకుంటూ వెళ్ళిపోయింది.
రెప్పవాల్చకుండా వెళ్ళిపోతున్న కమలను చూస్తూ నిలబడ్డది మీనా. కమలకి ఇరవై ఏళ్ళు. దాదాపు మీనా అంత పొడుగు ఉంటుంది. మీనా కన్నా కొంచెం లావు, మీనా కన్నా కాస్త చిన్నదిగా కనబడుతుంది. అలా కనబడటానికి ఆమె చేసుకునే అలంకరణ, కట్టుకునే బట్టలు కారణం. పల్చని షిఫాన్ చీర, ఉలిపిరి కాగితంలా ఉండే ఆర్గండి జాకెట్టు, కత్తిరింపు జుట్టు, పెదవులకు పల్చగా రంగు, చెంపలకు గులాబీ రంగు పౌడరు కమల అందానికి మెరుగులు దిద్దుతాయి. ఆ అక్కా చెల్లెళ్లలో ఎవరు ఎక్కువ అందమైన వారో తేల్చి చెప్పటం కష్టం. ఒక్కొక్కరిలో ఒక్కో రకమైన ఆకర్షణ ఉంది. ఈ ఇద్దరిలో ఒకరిని ఎన్నుకోవలసి వస్తే ఏ యువకుడైనా తీవ్రమైన ఆందోళనకు, సందిగ్ధానికి గురికాక మానడు. కమల హాల్లోంచి వెళ్ళటము, మేడమెట్లు దిగి ప్రభు హాల్లోనికి రావటము ఒకేసారి జరిగాయి. ప్రభుని చూడగానే దగ్గరికి రమ్మని మీనా సైగ చేసింది. ప్రభు మీనా దగ్గరకు వచ్చి ఏమిటి అని అడిగాడు. ఇంకో ఉత్తరం వచ్చిందన్నయ్యా అన్నది మీనా తన చేతిలోని కవరు అతనికిస్తూ. ప్రభు మాట్లాడకుండా కవరులో నుంచి ఎర్రని కాగితం తీసి చదివాడు. నిన్న రాత్రి నిన్ను హతమార్చవలసింది. నేను నీ మంచం దగ్గరికి రాగానే నువ్వు మేల్కొన్నావు. అది నీ అదృష్టం. కానీ ఎంతకాలం ఈ అదృష్టం? నీ ప్రాణం తీయక మానను. నీ తుది గడియలు సమీపించాయి. నా కసి తీరుతుంది. ప్రభు ఆ కాగితం మడిచి కవరులో పెట్టి జేబులో దోపుకున్నాడు. మీనా, నిన్న రాత్రి నీ గదిలోనికి నిజంగా ఎవరైనా వచ్చారా అడిగాడు. అవునన్నయ్యా, ఓ రాత్రివేళ నా గదిలో ఏదో చప్పుడైనట్లు అనిపించింది. కళ్ళు తెరిచి ఎవరు అన్నాను. ఎవరో నా గదిలో నుంచి చకచకా బయటికి వెళ్ళిపోయారు. చటుక్కున దీపం వెలిగించాను. ఎవరూ కనిపించలేదు అన్నది మీనా వణుకుపోతున్న కంఠంతో. పరిస్థితి విషమిస్తోంది అన్నాడు ప్రభు. అతను దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. పది రోజుల నుంచి మీనాకు రోజూ ఒక ఉత్తరం వస్తుంది, చంపుతానని బెదిరిస్తూ. ఆ ఉత్తరాలన్నీ ప్రభుకు చూపించింది మీనా. ఎవరో అల్లరికి వ్రాస్తున్నారని అతను అనుకున్నాడు. వాటి విషయాన్ని అంతగా పట్టించుకోవద్దని మీనాకు చెప్పాడు. కానీ అర్ధరాత్రి మీనా గదిలోనికి ఎవరో నిజంగానే వచ్చారు. చంపటానికి వచ్చి ఉండకపోవచ్చు, భయపెట్టడానికో బెదిరించడానికో వచ్చి ఉండవచ్చు. ఒకవేళ నిజంగానే ఏమో అనుకున్నాడు ప్రభు. ప్రభుకి పాతికేళ్ళు, ఎంఎస్సి పాస్ అయ్యాడు. ఇంకా ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. పెద్ద ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాడు. భారీగా పొడుగ్గా ఉంటాడు.
ఏం చేద్దామన్నయ్యా, నాన్నకి చెబుదామా అన్నది మీనా. ప్రభు తల తిప్పి, వద్దు, అసలే నాన్న డబ్బు చిక్కుల్లో ఉన్నాడు, నానా అవస్థలు పడుతున్నాడు, వ్యాపారంలో వరుసగా నష్టాలు వస్తున్నాయి, పాపం నాన్నని బాధ పెట్టడం ఎందుకు అన్నాడు. అయితే ఏం చేద్దామన్నయ్యా, నాకు భయంగా ఉంది. ప్రభు ఐదు నిమిషాలు ఆలోచించాడు. ఈ ఉత్తరాలు వ్రాస్తున్నది ఎవరో తెలిస్తే చాలు, వాళ్ళ సంగతి నేను చూస్తాను. మళ్ళీ ఇటువంటి ఉత్తరాలు జీవితంలో ఎన్నడూ రాయకుండా బుద్ధి చెబుతాను అన్నాడు కోపంగా. ఎవరో ఎట్లా తెలుస్తుంది? పోనీ అడిగితే? ఎవరిని అడుగుదాం? కమలనా ప్రకాష్నా? ఏమని అడుగుతాం? తనకేమీ తెలియదంటారు. అడిగి లాభం లేదు, ఎవరు వ్రాస్తున్నది మనమే తెలుసుకోవాలి అని ప్రభు ఏదో ఆలోచనలో పడ్డాడు. మీనా, నాకు ఆలోచన తట్టింది. ఏమిటది? డిటెక్టివ్ యుగంధర్ పేరు విన్నావు కదూ? ఆయన అసిస్టెంట్ రాజు నాకు బాగా తెలుసు. యుగంధర్ని అడుగుదాం. దీనికి అంత పెద్ద డిటెక్టివా అన్నది మీనా ఆశ్చర్యంతో. తప్పేం, ఈ ఉత్తరాలు ఊరికే బెదిరించడానికి వ్రాస్తున్నది, నిజంగా రాస్తున్నది మనకు తెలియదు కదా. పద, డ్రెస్ చేసుకునిరా, నేను ఇంతకు ముందు వచ్చిన ఉత్తరాలను కూడా తీసుకువస్తాను అన్నాడు ప్రభు. డిటెక్టివ్ యుగంధర్ దినపత్రిక చదవటం ముగించి మడిచి బల్ల మీద పెట్టాడు. డబ్బాలో నుంచి ఒక సిగరెట్ తీసి వెలిగించి ల్యాబొరేటరీలోనికి వెళదామని లేచి నిలబడ్డాడు. అంతలో యుగంధర్ పెంచుతున్న ఆల్సేషియన్ మొరగటం ప్రారంభించింది. వచ్చినదెవరో చూడమన్నట్లు టైపు చేస్తున్న రాజు వైపు చూశాడు యుగంధర్. రాజు బయటికి వెళ్ళాడు. హాల్లో ఎవరో ఇద్దరు మనుషులతో రాజు మాట్లాడటం యుగంధర్కి వినిపించింది. రాజు కోసం అతని స్నేహితులు ఎవరైనా వచ్చారేమో అనుకుని ల్యాబ్లోనికి వెళ్ళటానికి తలుపు తెరిచాడు యుగంధర్. సార్ అన్నాడు రాజు గదిలో ప్రవేశిస్తూ. ఆ, నా స్నేహితుడు ప్రభు వచ్చాడు, మీతో ఒక చిన్న విషయం మాట్లాడాలట. ఏమిటది? అతన్ని పిలుస్తాను, అతనే చెబుతాడు అన్నాడు రాజు. యుగంధర్ సరేనని తల ఊపి బల్ల దగ్గరికి వెళ్ళి తన కుర్చీలో కూర్చున్నాడు. ఒక్క క్షణంలో రాజు ప్రభుని మీనని వెంట పెట్టుకుని వచ్చాడు. యుగంధర్ బల్లకెదురుగా ఉన్న కుర్చీ చూపించి వాళ్ళని కూర్చోమన్నాడు.
ఇతను నా స్నేహితుడు ప్రభు, ఈమె అతని చెల్లెలు మీనా అని వాళ్ళని పరిచయం చేశాడు రాజు. యుగంధర్ కరస్పర్శ చేసి ప్రభుకి సిగరెట్ అందిస్తూ, ఏమిటి మీకు వచ్చిన కష్టం, ఏమిటి చెప్పండి అన్నాడు నవ్వుతూ. మిమ్మల్ని గురించి చాలా గొప్పగా అందరూ చెప్పుకోవటం విన్నాను. నాకు రాజుతో బాగా పరిచయం ఉంది. కానీ మిమ్మల్ని కలుసుకోవటం ఇంతవరకు పడలేదు. మీలాంటి గొప్ప డిటెక్టివ్కి మేము చెప్పబోయేది చాలా స్వల్ప విషయంగా తోస్తుందని భయంగా ఉంది అన్నాడు ప్రభు. యుగంధర్ నవ్వుతూ, అటువంటి భయమేమీ లేదు. హత్యలైతేనే నేను వింటాననుకోవటం పొరపాటు. చెప్పండి అన్నాడు. మీనా యుగంధర్ని రెప్పవాల్చకుండా చూస్తోంది. ఆరడుగుల మూడు అంగుళాల పడుగుంటాడతను. సన్నగా ఉన్న కండలు తిరిగిన ఉక్కులాంటి బలిష్టమైన శరీరం, ముఖంలో గాంభీర్యం, తీరులో టీవీ ఉట్టిపడుతుంటాయి. పొడిగాటి చేతులు, దీపాల్లాంటి కళ్ళు, సాఫీగా పైకి దువ్వుకున్న జుట్టు. యుగంధర్ రూపంలో ఒక రకమైన విశిష్టత గోచరించింది. ఈయన్ని చూస్తే ఎంత నిబ్బరమైన హృదయం గల నేరస్తుడైనా భయపడిపోతాడనుకుంది మీనా. మనిషిని ఒలిచి మనసు అంతరాంతరాల్లో ఉన్న ఆలోచనలను పైకి లాగి బహిర్గతం చేయగల మహత్తర శక్తి ఏదో ఆ కళ్ళల్లో ఉందనిపించింది. ఓ వారం పది రోజుల నుంచి మీనాని చంపుతానని బెదిరిస్తూ ఉత్తరాలు వస్తున్నాయి అంటూ జేబులోంచి కొన్ని కవర్లు, ఎర్రని కాగితాలు తీసి యుగంధర్కి ఇచ్చాడు ప్రభు. యుగంధర్ ఆ ఉత్తరాలను తీసుకుని చదువుతున్నాడు. నిన్న అర్ధరాత్రి మీనా గదిలోనికి ఎవరో వచ్చారట. మీనాకు మెలకువ వచ్చి ఎవరు అనేటప్పటికీ ఆ మనిషి గబగబా వెళ్ళిపోయాడట. ఇవాళ పొద్దున్న మళ్ళీ ఈ ఉత్తరం వచ్చింది అంటూ ప్రభు ఇంకొక ఉత్తరం ఇచ్చాడు యుగంధర్కి. యుగంధర్ ఆ ఉత్తరాలన్నీ సావధానంగా చదివాడు. కవర్లని, వాటి మీద చిరునామాలని పరీక్షగా చూశాడు. వాటన్నింటినీ ఒక కట్టగా చేర్చి బల్ల మీద పెట్టాడు. మీనా వైపు తిరిగి, ఈ ఉత్తరాలు ఎవరు వ్రాస్తున్నది తెలుసా అని అడిగాడు. మీనా తెలియదని తల తిప్పింది. ఇవన్నీ త్యాగరాయ నగరం పోస్టాఫీసులోనే పోస్టు చేయబడ్డాయి. దస్తూరీని చూసి తెలుసుకునే అవకాశం కూడా లేదు అన్నాడు ప్రభు. యుగంధర్ తల ఊపి, అవును, ఏవో పత్రికలో అచ్చుపడ్డ అక్షరాలు కత్తిరించి అతికించబడ్డాయి. ఎవరి పని చేస్తున్నది మీకేమైనా అనుమానముందా అడిగాడు ప్రభుని. ప్రభు మీనా వైపు చూశాడు. మీనా సందేహిస్తున్నట్లు చూసింది.
మీరు నిర్భయంగా నిజం చెప్పండి. నాతో మీరు చెప్పే విషయాలు ఈ గోడలు దాటి బయటకు పోవు. మీ ఇంట్లో ఉన్న వాళ్లలో ఎవరో ఒకరు ఈ ఉత్తరాలు వ్రాస్తున్నారని తెలుస్తూనే ఉంది అన్నాడు యుగంధర్. ఒక్క క్షణం ఆగి, అసలు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అని అడిగాడు. మీనా ప్రభుని చూసింది. ప్రభు జవాబు చెప్పాడు. మా నాన్న, అమ్మ, పెద్దమ్మ. పేర్లు అడిగాడు యుగంధర్. మా నాన్నగారి పేరు ఆదిశేషయ్య. ఆయన స్టాక్ బ్రోకర్స్ వ్యాపారం చేస్తున్నారు. మా అమ్మ పేరు లక్ష్మీదేవి. మా పెద్దమ్మ శకుంతలమ్మ. మా చిన్నతనం నుంచి మా దగ్గరే ఉంటుంది ఆమె. ఆమె వితంతువు. మా నాన్నగారి స్నేహితుడు సీతారామయ్య గారు ఒక సంవత్సరం నుంచి మా ఇంట్లోనే ఉంటున్నారు. ఆయనకు యాభై ఐదేళ్లుంటాయి. ఈ నలుగురే పెద్దవాళ్ళు. మేము నలుగురం. నేను పెద్దవాణ్ణి. నా తర్వాత కమల, తర్వాత మీనా, ఆఖరిది సరోజ. మా మేనత్త కొడుకు ప్రకాష్ ఐదేళ్ల నుంచి మా ఇంట్లోనే ఉంటున్నాడు. వ్యాపారంలో నాన్నకి సహాయపడుతూ ఉంటాడు. అతనికి నా ఈడే ఉంటుంది. ఇంకో అతిథి కూడా ఉన్నాడు. అతని పేరు రఘునాథ్. అతను ఈ మధ్య ఎంఏ పాస్ అయ్యాడు. రఘునాథ్ మా నాన్న చిన్ననాటి స్నేహితుడి కుమారుడు. ఉద్యోగ ప్రయత్నం మీద ఈ ఊరికి వచ్చాడు. రెండు నెలల నుంచి మా ఇంట్లోనే ఉంటున్నాడు. అతను నా ఈడువాడే. ఒక వంటవాడు, ఒక దాసి ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారు. గుక్క తిప్పుకోకుండా జాబితా అప్పచెప్పాడు ప్రభు. యుగంధర్ మీనను చూస్తూ, సరే, నీకు ఎవరి మీద అనుమానం ఉందో చెప్పమ్మా అన్నాడు. ఎవరి మీద అనుమానమున్నదని చెప్పలేను. కమల ఇటువంటి పని చేస్తుందనుకోను. కానీ ఇంట్లో ఎవరికైనా నా మీద కోపం రావటానికి కారణం ఉంటే అది కమలకు ప్రకాష్కు ఉంటుంది అన్నది మీనా. కమల మీ అక్కయ్య కదూ? అవును. అయితే ఏమిటి ఆ కారణం అడిగాడు యుగంధర్. మీనా చెప్పటానికి సంకోచించింది. ప్రభు అందుకుని, మా ఇంట్లో అతిథి రఘునాథ్ వచ్చిన కొత్తలో కమలతో ఎక్కువగా మాట్లాడుతూ కమల ఆకర్షణలో పడ్డాడు. కానీ ఓ పది పదిహేను రోజుల నుంచి అతను మీనాతో ఎక్కువగా మాట్లాడటం, మీనాతో బజారుకు వెళ్ళటం, మీనాతో టెన్నిస్ ఆడటం ప్రారంభించాడు. రఘునాథ్ చాలా అందంగా ఉంటాడు. అతనంటే కమలకు కూడా ఇష్టం ఉన్నట్లు కనిపిస్తుంది. రఘునాథ్ తనని నిర్లక్ష్యం చేసి మీనాతో ఎక్కువగా తిరుగుతూ ఉండటం వల్ల కమలకు మీనా మీద కోపం వచ్చి ఉండవచ్చు. అంతకన్నా వేరే కారణం ఏమీ లేదు అన్నాడు.
యుగంధర్ ఒక క్షణం ఆలోచించి, కమల నైజం ఎటువంటిది? చుప్పనాతి మనిషా? అడిగాడు. చా, అటువంటిది కాదు. కమల ఇలాంటి పని చేస్తుందని అనుకోను అన్నది మీనా. సరే, ఇంకెవరి మీదైనా అనుమానం ఉందా? అడిగాడు యుగంధర్. బావ ప్రకాష్కి కూడా నా మీద చాలా కోపంగా ఉంది అంది మీనా. ఎందుకు? మీనా చిన్నగా నవ్వి, అతను నాకు బావ అవుతాడని చెప్పానుగా. కమల కన్నా రెండు నెలలు చిన్నవాడు కావటం వల్ల మా నాన్న అమ్మ నన్ను అతనికి ఇవ్వాలనుకున్నారు. ఇప్పుడే నన్ను తన భార్య అనుకుంటున్నాడు ప్రకాష్. నేను రఘునాథ్తో చనువుగా ఉండటం అతనికి ఇష్టం లేదు. కోపిష్టి, నాతో చాలాసార్లు పోట్లాడాడు అంది. అయితే నువ్వు రఘునాథ్ని కొంచెం దూరంగా ఉంచలేకపోయావా? నాకు బావంటే ఇష్టం లేదు అంది మీనా ముక్తసరిగా. యుగంధర్ నవ్వుతూ, మొదట్నుంచి ఆ ఇష్టమేనా, లేక రఘునాథ్ వచ్చాక ఇష్టం పోయిందా? అడిగాడు. మీనా జవాబు చెప్పకుండా తల వంచుకుంది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.